నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి ఫ్రీ సైజ్ లెహంగా సెట్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా డోలా సిల్క్ పటోలాలో వచ్చిన, పటోలా ప్రింట్లో వచ్చిన లెహంగా సెట్స్. ఈ డిజైన్ ఇలా వస్తుంది, దీని పళ్ళు ఇలా వస్తుంది, సారీ దీని చున్నీ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు, బ్లౌజ్ డిజైన్ ఇలా ఇచ్చాడు. సెట్ అంతా కూడా చిన్న చిన్న బూటీ వస్తుంది, జరీ బూటీతో వస్తుంది. ఇది చున్నీ, చున్నీలు చాలా పెద్దగా ఇచ్చాడు. చున్నీ డిజైన్ ఇలా వస్తుంది. ఇది చున్నీ డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. కలంకారీ ప్రింట్ ఇచ్చాడు మధ్యలో అంతా కూడాను, చాలా బాగుంది. ఇలా వస్తుంది ఈ డిజైన్. దీని ప్రైస్ వచ్చి 2025 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డోలా సిల్క్ పటోలా ప్రింట్లో ఇదో డిజైన్ అండి. ఇది మంచి ఆఫ్ వైట్లో వచ్చిన ఫ్యాబ్రిక్. ఈ ఆఫ్ వైట్ ఫ్యాబ్రిక్కి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చాడు. బ్లూ కలర్లోనే ఇలా బ్లౌజ్ ఇచ్చాడు, నావీ బ్లూలో బ్లౌజ్ ఇచ్చాడు ఇలాగా. ఇది చున్నీ, చున్నీ డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, చున్నీలు అన్నీ కూడా చాలా పెద్ద పెద్ద డిజైన్స్ ఇలా వస్తాయి. ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. ఇది ఓవరాల్ లుక్. దీని ప్రైస్ వచ్చి 2025 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. డోలా సిల్క్లోనే ఇది ఇంకో కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఆఫ్ వైట్కి రాణి కలర్ కాంబినేషన్లో ఇచ్చాడు. ఇది బ్లౌజు, ఇది లెహంగా డిజైను. ఇది చున్నీ. చున్నీ చూస్తున్నారు కదా, చాలా పెద్ద సైజు చున్నీ ఇచ్చాడు. చున్నీ డిజైన్ ఇలా వస్తుంది. ఇది చున్నీ డిజైన్. ఓవరాల్గా డ్రెస్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 2025 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇది పోచంపల్లి ప్రింట్లో వచ్చిన లెహంగా సెట్ అండి. లెహంగా కొంచెం లిటిల్ క్రష్ ఇచ్చాడు, ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ క్రష్ లేకుండా వస్తుంది, ఇలా వస్తుంది. ఇది హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఇది బార్డరు ఇలా వస్తుంది. ఇది చున్నీ, చున్నీ డిజైన్ ఇలా వస్తుంది. చున్నీలు అన్నీ కూడా వీటికి చాలా పెద్ద పెద్ద ఇచ్చాడండి. ఇలా వస్తుంది చున్నీ డిజైన్. చూస్తున్నారు కదా, పోచంపల్లి డిజైన్. ఇది కూడా 2025 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఒక మంచి కాంబినేషన్ అండి. ఆఫ్ వైట్కి మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఇచ్చాడు. ఇది బ్లౌజు, దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, సారీ ఇది చున్నీ. దీని చున్నీ డిజైన్ ఇలా వస్తుంది. ఇది చున్నీ. ఇలా వస్తుంది. చాలా పెద్ద చున్నీ, మంచి పోచంపల్లి ప్రింట్లో ఇచ్చాడు. ఇది కూడా 2025 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా పోచంపల్లి డిజైన్లో వచ్చిన లెహంగా సెట్ అండి. లెహంగాకి లిటిల్ క్రష్ ఇచ్చాడు. ఇది బ్లౌజు, బ్లౌజ్ డిజైన్ ఇలా వస్తుంది. ఇలా బార్డర్ వస్తుంది. ఇది చున్నీ, చున్నీ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, పోచంపల్లి డిజైన్లో ఇచ్చాడు చున్నీ, ఇలా వస్తుంది. ఈ డ్రెస్ కూడా 2025 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ మంచి ఆరెంజ్ కలర్లో వచ్చిన పోచంపల్లి డిజైను, దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. లెహంగా వచ్చి లిటిల్ క్రష్ ఇచ్చాడు, ఇలా క్రష్ వస్తుంది. ఇది చున్నీ, చున్నీ డిజైన్ ఇలా వస్తుంది. పోచంపల్లి డిజైన్లోనే ఇచ్చాడు చున్నీ కూడా ఇలా వస్తుంది.
ఇది కూడా 2025 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇది మంచి గ్రీన్లో వచ్చిన డిజైన్ అండి, పోచంపల్లి డిజైను. దీని బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. ఇది బ్లౌజు. లెహంగా డిజైన్ ఇలా వస్తుంది. ఇది చున్నీ. చున్నీ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. పోచంపల్లి డిజైన్లో వచ్చింది. ఇది కూడా 2025 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది మంచి బ్లూ కలర్లో వచ్చిన పోచంపల్లి డిజైన్ లెహంగా సెట్ అండి. ఇది బ్లౌజు. ఇది లిటిల్ క్రష్లో ఇచ్చాడు. లోపలంతా మంచి లైనింగ్ ఉంటుంది. ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. కింద ఇలా can can ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, సారీ, ఇది చున్నీ. చున్నీ ఇలా వస్తుంది. అంతా కూడా పోచంపల్లి ప్రింటే. చాలా పెద్ద చున్నీ ఇచ్చాడు. ఇలా వస్తుంది. ఇందులో ఈ డిజైన్లో ఏవైనా సరే పోచంపల్లిలో అన్నీ కూడాను 2025 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది మంచి ప్యారెట్ గ్రీన్లో వచ్చిన డ్రెస్ అండి. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. పోచంపల్లి ప్రింట్లో ఇచ్చాడు. లెహంగా వచ్చి లిటిల్ క్రష్ వస్తుంది, ఇలా వస్తుంది. చున్నీ ఇలా వస్తుంది. ఇది చున్నీ చాలా చాలా బాగుందండి. ఇలా వస్తుంది. 2025 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇది ఆఫ్ వైట్ స్నఫ్ కలర్ డిజైన్లో వచ్చిన లెహంగా సెట్ అండి. ఇది బ్లౌజు. ఇది ఆఫ్ వైట్కి స్నఫ్ కలర్ బార్డర్ ఇచ్చాడు. స్నఫ్ కలర్లోనే ఇలా చున్నీ ఇచ్చాడు. ఇది చున్నీ ఇలా వస్తుంది ఈ డిజైన్. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే. ఇది ఎల్లో బ్లూ కలర్లో వచ్చిన లెహంగా సెట్ అండి. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఈ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది.
దీని బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. ఇది బ్లౌజ్. చున్నీ డిజైన్ ఇలా ఇచ్చాడు. ఇదంతా కూడా మంచి ఎంబ్రాయిడరీలో వచ్చిన చున్నీస్. లైనింగ్ ఇలా ఇచ్చాడు. చూస్తున్నారు కదా, అంతా కూడా చాలా కాస్ట్లీ మెటీరియల్తో తయారు చేశాడు. ఈ డ్రెస్ వచ్చి 2500 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. లోనే ఇదే డిజైన్లో ఇది ఇంకో సెట్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీని చున్నీ ఇలా ఇచ్చాడు వర్క్, చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో చిన్న బూటీ ఇచ్చాడు, ఇలా వస్తుంది. ఓవరాల్గా డ్రెస్ లుక్ ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది బ్లౌజు చూస్తున్నారు కదా. ఇవి మూడు కూడా 2500 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఒక బెనారస్ లెహంగా సెట్ అండి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రాణి కలర్కి బ్లూ కలర్ బార్డర్ ఇచ్చాడు, బ్లూ కలర్దే చున్నీ ఇచ్చాడు. దీని వర్క్ డిజైన్ ఇలా వచ్చింది. అన్నీ కూడా చాలా కాస్ట్లీగా తయారు చేసిన డిజైన్స్ ఇవన్నీ కూడాను. దీని బ్లౌజు ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ డిజైన్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇలా can can ఇచ్చాడు. మంచి లైనింగ్ క్లాత్తో లైనింగ్ ఇచ్చాడు. ఇక్కడ మనం సెమీ స్టిచ్డ్ లెహంగా ఇది. ఇక్కడ మనం స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకోవాలి. ఈ డిజైన్ వచ్చి 2600 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక మంచి బాటిల్ గ్రీన్ కలర్కి రాణి కలర్ బార్డర్లో వచ్చిన లెహంగా సెట్ అండి. చాలా చాలా బాగుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. రాణి కలర్లో ఇచ్చాడు. బ్లౌజ్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది చున్నీ. చున్నీకి బార్డర్ ఇలా ఇచ్చాడు. ఇదంతా జరీతో చేసిన మంచి కాస్ట్లీ వర్క్ అండి. ఇలా వస్తుంది.
చూస్తున్నారు కదా. దీని ప్రైస్ వచ్చి 2500 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఒక మంచి బెనారస్ లెహంగా సెట్ అండి. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని చున్నీ ఇలా వస్తుంది. చున్నీ చూస్తున్నారు కదా, చాలా మంచి కలరు. దీనికి వర్క్ కూడా చాలా బాగా ఇచ్చాడు, జరీ వర్క్తో వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది బ్లౌజు. దీని ప్రైస్ వచ్చి 2600, ఫ్రీ షిప్పింగ్. ఇది రెడ్ కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చిన లెహంగా సెట్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ ఇచ్చాడు. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది చున్నీ. ఈ చున్నీ వర్క్ ఇలా వస్తుంది. మంచి కేన్ కేన్తో ఇలా వస్తుంది, can can. ఇది లైనింగ్. చూస్తున్నారు కదా, చాలా రిచ్గా తయారు చేసిన లెహంగా సెట్స్ ఇవన్నీ కూడాను. దీని ప్రైస్ వచ్చి 2600, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా బెనారస్ లెహంగా అండి. దీని బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. బ్లూ కలర్కి రాణి కలర్ కాంబినేషన్లో ఇచ్చాడు. దీని చున్నీ వచ్చి ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది చున్నీ. దీని వర్క్ ఇలా ఇచ్చాడు. మధ్య మధ్యలో చిన్న బూటీ ఇచ్చాడు. దీని ప్రైస్ వచ్చి 3000 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా ఒక మంచి బెనారస్ లెహంగా సెట్ అండి. గ్రీన్కి రాణి కలర్ బార్డర్ ఇచ్చాడు. ఓవరాల్గా దీని లుక్ ఇలా వస్తుంది. ఇది రాణి కలర్ చున్నీ, దీని వర్క్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. బ్లౌజ్ డిజైన్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీటర్ మీటర్ బిట్స్, బ్లౌజులన్నీ కూడా మీటర్ మీటర్ బిట్స్. చేతులు ఎంత పొడవు కావాలంటే అంత పొడవు పెట్టించుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి 3000 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇది మంచి కలర్ కాంబినేషన్లో వచ్చిన బెనారస్ లెహంగా సెట్ అండి. ఎల్లో కలర్కి నావీ బ్లూ కలర్లో బార్డర్ ఇచ్చాడు. నావీ బ్లూ కలర్లోనే ఇలా బ్లౌజ్ ఇచ్చాడు. ఈ చున్నీ కూడా ఇలా నావీ బ్లూ కలర్లో ఇచ్చాడు. దీని వర్క్ ఇలా వస్తుంది. ఇది వర్క్, మధ్యలో చిన్న చిన్న బూటీ ఇచ్చాడు. ఈ డిజైన్లో ఏవైనా సరే 3000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది రాణి కలరు నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిన లెహంగా సెట్ అండి. ఇది బ్లౌజు డిజైన్ ఇలా వస్తుంది. బెనారస్ బ్లౌజు, బెనారస్ లెహంగా సెట్టు. ఇది చున్నీ, చున్నీ వర్క్ ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా. ఈ డిజైన్లో ఏ డ్రెస్ అయినా 3000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి నచ్చితే కనుక, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.